ఓపెన్ చేసి చూపించు.
22వ జత, ఆఖరి జత. 22వ జతగా పోటీకి రావాలి.
ఫస్ట్ పేరు ఇచ్చారు.
యేసుప్రభు ఆశీస్సులతో కంకణాల మురళి గారు, రేపల్లె టౌన్. ఉన్నావుగా, ఇటు ముందరకు వచ్చి తీసుకో, తీసుకో.
కొద్దిగా మీరు సైడ్ రండి.
రెండవ జతగా పోటీకి రావాలి.
ఎవరి కాళ్ళు తీసుకుంటున్నారు?
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జీవీఆర్ బుల్స్ గౌరరాజు రామసుబ్బరాజు గారు, వేములూరుపాడు, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. బాయ్ తీసుకో మీ సీటీ మీరు. 13. మన్నేపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో, అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో, అంకమ్మ తల్లి ఆశీస్సులతో పద్మా బుల్స్ లింగయ్య చౌదరి గారు, ఊట్కూరు గ్రామం, సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా. 11. శ్రీ గురుమూర్తి స్వామి ఆశీస్సులతో బీజీఆర్ బుల్స్ బంకా గురవారెడ్డి గారు, పడమర గంగవరం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా.
బాలయ్య కూడా వచ్చింది.
ఏడవ జతగా పోటీకి రావాలి.
నిన్నే వచ్చింది.
శ్రీ లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో ఎంకేఆర్ బుల్స్ మహిళా త్రివేణి గారు, కావూరు లింగంగుంట్ల, నరసరావుపేట మండలం, చిలకలూరుపేట మండలం.
21.
21వ జతగా పోటీకి రావాలి. శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో నల్లూరు శివకృష్ణ చౌదరి గారు, వెంకటకృష్ణ చౌదరి గారు, అప్పాపురం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా.
9.
తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో టిపిఆర్ మెమోరియల్ నారపరెడ్డి రామిరెడ్డి గారు, అగ్రికల్చర్ ఏడీ గారు, వింజమూరు
హలో
మండలం, నెల్లూరు జిల్లా.
ఏడా ఉండారులే, వస్తాను.
కొంతమంది వెళ్తున్నారు, కొంతమంది వెళ్తున్నారు.
రేయ్,
భోజనం.
ఒక కొన్నడు ఫోన్ చేశాడు మాటలు.
ఏమంటే మీకు భోజనం టికెట్స్ ఇస్తున్నాం. భోజనం ఎప్పుడు పడితే అప్పుడు ఉండదు, 2 గంటల వరకే ఉంటుంది. స్టాల్ ఓపెన్ చేస్తారు, 2 గంటల తర్వాత క్లోజ్ చేస్తారు. మీరు 2 గంటల్లో వెళ్ళి భోజనం చేయాలి. ఓకే. శ్రీ గంగానమ్మ తల్లి పోతరాజు స్వామి ఆశీస్సులతో సిన్నుపాటి నాగేంద్ర బాబు గారు, వల్లూరుపాలెం, తోటవల్లూరు మండలం, కృష్ణా జిల్లా.
చేస్తున్నారు, చేస్తా ఒక 5 నిమిషాలు.
20వ జతగా పోటీకి రావాలి. పయ్యావుల శివనారాయణ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. పయ్యావుల కొండలు గారు, బయ్యారం.
6, 6.
6వ జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ మెమోరియల్ మండవ సూరిబాబు గారు, దినేష్ చౌదరి గారు, కోమటినేని వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బేతంచెర్ల చిన్నరసయ్య గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. 15వ జతగా పోటీకి రావాలి. శ్రీ సత్యనారాయణ స్వామి ఆశీస్సులతో కాకునూరి వీరనారాయణ గారు, కొండకావూరు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. 12వ జతగా పోటీకి రావాలి. కేఎన్ఆర్ మెమోరియల్ కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో కోట రాజ్యం గారు, కేఎంఆర్ బుల్స్, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. మూడవ జతగా పోటీకి రావాలి. వెర్రిబోయిన రామకృష్ణ యాదవ్ గారు, కొండకావూరు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో.
మొట్టమొదటి జతగా రెడీగా ఉండాలి.
నాయాలు తోలకుంటేనే ఫస్ట్ కాడు. ఎవరు? బుడ్డోడు, బుడ్డోడు నిరుడు అని.
ఓకే.
ఇంకే ఫస్ట్ కాడు ఎవరు తోలాడు?
అంటే ఇది ఉందా
శ్రీ నూకాలమ్మ తల్లి ఆశీస్సులతో పిఎన్ఆర్ బుల్స్ పయ్యావుల నాగేశ్వరరావు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా.
తోలకం. రన్నింగ్ వచ్చేవాళ్ళు
అదే పిల్ల బాషాబుల్ రేసింగ్.
ఏంది అది?
నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో భోగాది నారాయణరావు గారు, శివరప్రసాద్ మెమోరియల్ ముమ్మారెడ్డి ప్రభుకుమారి గారు, మాజీ ఎంపీటీసీ గారు, తలగడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా. శ్రీ విరుగులమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎల్ఆర్ బుల్స్ సనక పవన్ గారు, నంగేగడ్డ ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో శాగంరెడ్డి లక్ష్మీ తరుణ్ రెడ్డి గారు, సొలస, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా. సొలస వస్తున్నాయా?
సొలసేలో ఎనిమిది ఎక్కడ ఉంది?
శ్రీ రాముల వారి ఆశీస్సులతో పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బొడ్డు శ్రీనివాసరెడ్డి గారు, కొత్తపాలెం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా. 17వ జతగా పోటీకి రావాలి. శ్రీ వినాయక స్వామి ఆశీస్సులతో దామచర్ల సాంబశివరావు గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఐదవ జతగా పోటీకి రావాలి. శ్రీ దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో టిఎస్ఆర్ మెమోరియల్ తలసల రవితేజ గారు, సాయి తేజ గారు, క్రాప, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. కాసుల వెంకట సుబ్బయ్య మెమోరియల్ జండ్లమ్మ తల్లి ఆశీస్సులతో అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బండారపల్లి, తాడికొండ మండలం, గుంటూరు జిల్లా. 19వ జతగా పోటీకి రావాలి.
మొదలు పెట్టే టైం అవుతుంది, ఛార్జింగ్ ఎక్కించే టైం అప్పుడు
21వ జతగా శ్రీ జండ్లమ్మ తల్లి అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో కాసుల వెంకట సుబ్బయ్య మెమోరియల్ బండారపల్లి, తాడికొండ మండలం, గుంటూరు జిల్లా.
ఎవరు కాడు చూసుకుంటున్నారు.
18వ జతగా పోటీకి రావాలి. శ్రీ కోటయ్య స్వామి అయ్యప్ప స్వామి ఆశీస్సులతో పగడాల ఏడుకొండల గారు, కొడతమాత్మకూరు, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా.
10వ జతగా పోటీకి రావాలి. ఓకేనండి.
ఒక్కసారి భోజనం సంగతి 2 గంటలు.
యజమానులకు టోకెన్స్ ఆన్ చేసాం. మీరు వెళ్ళి భోజనం ఒక అరగంటలో గంటలో భోజనం స్టార్ట్ అవుతుంది. 2 గంటల తర్వాత మీరు వెళ్ళినా ఉపయోగం ఉంటుంది. అక్కడ 2 గంటల లోపే వెళ్ళి భోజనం చేయాలి.